Hi hello welcome back to my channel Mini Collection. Mini కలెక్షన్స్లో మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అవి ఏంటి అనేది వీడియోలో అయితే చూపిస్తాను. అంతకన్నా ముందుగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ఇవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకుంటేనే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. తప్పకుండా మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే లైక్ కూడా ఇవ్వండి. మీ లైక్స్ అయితే మనకు చాలా అవసరం అండి. ఇది వచ్చేసి చౌకర్ అండి, మంచి బిగ్ సైజ్ చౌకర్ అనమాట. మీరు ఇక్కడ వరకు బీడ్స్ వేసుకున్నా కూడా సరిపోతుంది. చూపిస్తాను, నేను జస్ట్ ఇలా పెట్టి చూపిస్తున్నానండి. ఈ వీటికి మీరు వాటర్ బ్లూ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే షుగర్ బీడ్స్ అయినా సరే ఎక్కువ లైన్స్ వేసుకొని చౌకర్ చౌకర్కి మేకింగ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇంత చాలా పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉంది. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ఇవ్వండి. అలాగే బ్యాక్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్ అండి, పుష్ బ్యాక్ వస్తుంది. పెట్టుకునేటప్పుడు జాగ్రత్త పెట్టుకోవాలి. మీకు ఇంకా ఎక్స్ట్రా వీటికి సీలలు కూడా ఇస్తామండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇది గుర్తు చేయండి, ఇంకా ఎక్స్ట్రా ఇస్తాము. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా ఉందండి, రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. దీనికి కూడా సేమ్ అండి, కింద మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయి. సైడ్ కూడా మీరు బీడ్స్కి యాడ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి. ఓకేనా, బిగ్ సైజ్ అండి. షుగర్ బీడ్స్కి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది నేను కాస్ట్ కూడా చెప్తానండి. బిగ్ సైజ్ ఇది ఎయిట్ నైంటీ రూపీస్ అండి. సింగిల్ పీస్ అయితే ఉందండి. చౌకర్గా యూస్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుందండి. గోల్డ్ గోల్డ్లో చేయిస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి. చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మేకింగ్ ఎలా చేసుకోవాలి అనేది కూడా చెప్పానండి. కొంతమందికి అయితే ఐడియా ఉంటుంది, కొంతమందికి తెలియదు. ఎయిట్ నైంటీ అండి, eight ninety plus shipping extra అండి. ఇది సింగిల్ ఐటమ్ మాత్రమే ఉందండి. ఇది లాస్ట్ పీస్ ఉందండి. ఇక ఇందులో అయితే స్టాక్ లేదు. ఒకవేళ వచ్చినా కూడా డిఫరెంట్గా వస్తుంది. ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ఇవ్వండి. అలాగే మినీ కలెక్షన్కి అయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్. ఇలా ఉంటుందండి ఐటమ్ అయితే. మంచి stones, kundan stones, water blue colour stone, pista green colour stone ఇలా ఉన్నాయండి. ఓకేనా. ఇవి వచ్చేసి షైనింగ్ బీడ్స్ అండి, షైనింగ్ డ్రాప్ బీడ్స్ అనమాట. మనకు షైనింగ్ అయితే ఉంటాయండి. స్టోన్ అనమాట. ఇవి అయితే స్టోన్ అండి, స్టోను, ప్లాస్టిక్ కాదు, స్టోన్ అండి. ఇవి మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ స్టాక్ అయితే ఉంది. ఇది ఇదే కాస్ట్లో అయితే ఇస్తున్నామండి. టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. ఈ కలర్ వచ్చేసి మీకు ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. డ్రాప్ షేప్ మోడల్ అండి, డ్రాప్ షేప్ మోడల్ వస్తుంది. చిన్న సైజ్ అండి. వీటి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్లో అయితే చెక్ చేసుకోండి. ఫోర్ ఎంఎం సైజ్ ఉంటాయి డ్రాప్ షేప్ మోడలు.
ఇలా కాస్ట్తోనైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓకే, ఇందులో అయితే స్టాక్ ఎక్కువ లేదండి, ఇది ముందు తెచ్చిన స్టాక్ అయితే ఉందన్నమాట. సేమ్ ఆఫర్ సేల్లోనే ఇస్తున్నాం ఇవైతే. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కావాలి అనుకుంటే మాత్రం ఇది బుక్ చేసుకోండి. మీరు టూ మీరు టూ లైన్స్ మేకింగ్ చేసుకోవాలనుకుంటే త్రీ లైన్స్ అయితే తీసుకోవాలండి. త్రీ లైన్స్ తీసుకోవాలి. త్రీ లైన్స్ తీసుకొని తీసుకుంటేనే మీకు లెంత్ సరిపోతుంది. టూ లైన్స్ తీసుకుంటే మీకు లెంత్ సరిపోదండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మన దగ్గర లాంగ్ హుక్ కూడా ఉంది, మైక్రో గోల్డ్ పాలిష్ హుక్ కూడా ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్ వచ్చేసి ఈ కలర్ అండి, రామా గ్రీన్ కలర్లో ఉంటుంది. షైనింగ్ అయితే సూపర్గా ఉందండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, లైట్ ఆఫ్ చేస్తే సేమ్ అదే కలర్ ఉందండి. గ్రీన్ అండి. గ్రీన్లో వచ్చేసి మీకు లెంత్ చూపిస్తానండి. ఇది లెంత్ వచ్చేసి మీకు థర్టీన్ ఇంచెస్ ఉందండి. ఇది కొంచెం డ్రమ్ షేప్లో ఉంటుందండి. డ్రమ్ షేప్లో అయితే ఉన్నాయి, ఇలా ఉన్నాయండి. ఇందులో వచ్చేసి మీకు ఫోర్ ఎయిట్ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సారీ, ఎయిట్ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. లైట్ గ్రీన్ కలర్ అండి. మనం థ్రెడ్ వేసిన తర్వాత మీకు కలర్ అయితే క్లారిటీగా తెలుస్తుంది. లైట్ గ్రీన్ కలర్ అయితే ఉందండి. మీకు ఇది కూడా సేమ్ ఆఫర్ సేలే ఇస్తున్నామండి. ఇది స్టాక్ అయితే ఉంది అనమాట, అందుకనేసి సేమ్ ఆఫర్ సేల్ ప్రైజే ఇస్తున్నాము. నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఎయిట్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో అయితే. వీడియో అయితే స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేస్తే మాత్రం మీకైతే ఐటమ్ ఏంటి అనేది అయితే మీకు తెలీదు. మళ్ళీ స్కిప్ చేస్తే మీరు అయితే మిస్ అవుతారండి ఐటమ్ అయితే. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎయిట్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో. సీజర్ స్టోన్స్.
మా కాలనీలో బొజ్జ గణపయ్య నిమజ్జనం అన్నమాట. పెద్ద విగ్రహం తీసుకొచ్చారండి అందరూ కలిసి. ఈసారి పిల్లలు చాలా పెద్ద విగ్రహం తీసుకొచ్చారు గణపయ్యను. తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట, అందుకనేసి అందరూ ఆలోచించి తీస్తున్నారు. చాలా పెద్ద ఉందండి వినాయకుడు అయితే. చాలా బాగా చేశారు పూజలు కూడా. ఫస్ట్ ఫస్ట్ టైం అండి మా దగ్గర ఇంత పెద్ద వినాయకుడు పెట్టడం అయితే. మధ్యలో ఈ వీడియో యాడ్ చేశానని ఏమీ అనుకోవద్దండి, నిమజ్జనం కోసం అనేసి వీడియో తీసాము. అయితే మీరు కూడా వినాయకుడిని చూస్తారనేసి మధ్యలో యాడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చూడండి, లేదంటే స్కిప్ చేసి కలెక్షన్ చూడండి.
చాలా బాగా అనిపించిందండి వినాయకుడిని చూస్తే మాత్రం. వినాయకుడిని ఇక్కడ నుంచి తీసేసి నిమజ్జనం కోసం అనేసి ప్రిపేర్ చేస్తున్నారు. ట్రాక్టర్లో పెడుతున్నారనమాట. వినాయకుడి పూజ పిల్లలు చేయాలా పెద్దవాళ్ళు చేస్తారా అనేది చిన్న కామెంట్ పెట్టండి. ఎందుకంటే నాకు చిన్నగా అంటే పిల్లలు చేస్తారు అనేది తెలుసు, మీరేమనుకుంటున్నారు అనేది చిన్న కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూస్తే మాత్రం నా క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేయండి. ఇంకా డ్యాన్సు అవన్నీ ఉన్నాయండి, అవన్నీ కూడా నేనేం యాడ్ చేయలేదు. ఎందుకంటే బీట్స్ మధ్యలో ఇలాంటి వీడియో యాడ్ చేస్తే ఏమనుకుంటారు అనేది నాకు తెలియదు అనమాట. మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ ఏమన్నా పెడతారనేసి అదంతా ఏమీ యాడ్ చేయట్లేదు. పిల్లలందరూ కలిసి ఇలా వినాయకుడిని ట్రాక్టర్లో పెడుతున్నారండి. చాలా పెద్దగా ఉంది కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలా అనేసి పిల్లలందరూ కలిసి ఇలా పెడుతున్నారు. చాలా బాగుంది, చాలా బాగా అనిపించిందండి పూజ కూడా. మా దగ్గర అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఇక వీడియోలోకైతే
ఇవి వచ్చేసి ఒరిజినల్ సీజర్స్ అండి. Seven mm size, seven mm size drop shape scissors అండి. సీజర్స్ డార్క్ గ్రీన్ కలరు. ఇందులో వచ్చేసి ఫోర్ లైన్స్ అయితే అవైలబుల్ ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా అయితే ఉంటుందన్నమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఫోర్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ గ్రీన్ కలరు మీకు ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సింగిల్ లైన్ వచ్చేసి ఫోర్ లైన్స్ అయితే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ మంచి క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీయే. ఓకేనా? మనకు సీజర్స్ అండి, ఒరిజినల్ సీజర్స్ ఇలా ఉంటాయండి. హోల్ అయితే చిన్నగా ఉంటాయన్నమాట ఒరిజినల్ వాటికైతే, స్మాల్ సైజ్ వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫోర్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి గ్రీన్ కలర్లో. ఇంకా స్టాక్ అయితే మనకి కలర్స్ అయితే రాలేదన్నమాట. కలర్స్ వచ్చిన తర్వాత నేను ఇంకా చూపిస్తాను. ఇదైతే అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
ఇది వచ్చేసి ఇలా వస్తుందండి. మనకు బ్లాక్ బీడ్స్కు స్పిన్నర్స్కైనా సరే సింగిల్ లైన్కి ఇలా అటాచ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుంది. వైట్ కలర్ స్టోన్తో అయితే అవైలబుల్ ఉందండి. ఇలా ఉంటుంది క్వాలిటీ అయితే. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. మేము ఇవి స్టా ఆర్డర్ పెట్టాం కానీ మనకి ఎందుకో మరి ఆర్డర్ మిస్ అయిందా ఏమైందా తెలీదు. మనకైతే సింగిల్ పీస్ అయితే వచ్చింది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బ్లాక్ బీడ్స్కి సింగిల్ లైన్కి అయినా సరే డబల్ లైన్కి అయినా సరే వేసుకోవచ్చండి. డ్రెస్సెస్ పైనకి కానీ శారీస్ పైన కానీ చాలా బాగుంటుంది. ఆఫీస్కి వెళ్ళే వారికి కూడా చాలా బాగుంటుందండి. ఇది లక్ష్మీదేవి లాకెట్ అండి. లక్ష్మీదేవి లాకెట్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్కి వేసుకోవచ్చు, లేదనుకుంటే స్పిన్నర్స్ కూడా మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. Plus shipping extra. ఇవి గుండ్లు అంటాం కదా, గుండ్లు కూడా రీస్టాక్ అయ్యాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి. మీకు thirty piece twenty five piece అలా ఉంటాయండి. మీకు ట్వంటీ ఫైవ్ పీస్ అలా ఉంటాయి. ప్యాకెట్ వచ్చేసి, ఈ ప్యాకెట్ కాదండి, ట్వంటీ ఫైవ్ పీస్ ప్యాకెట్ వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇది స్టాక్ వచ్చిందని చూపిస్తున్నానండి. ఇలా ఉంటుంది. రాంపరివార్ పెండెంట్ అండి. ఇందాక ఇంతకుముందు వీడియోలో చూపించాను అనుకుంటా. రాంపరివార్ పెండెంట్ అండి, మళ్ళీ రీస్టాక్ అయ్యింది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ నైంటీ నైన్ అండి. ఫోర్ నైంటీ నైనా కాదా? ఒకసారి అయితే ఇది ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, నేను ప్రైస్ చూసుకొని చెప్తాను. ఇది లాకెట్ అండి, ఇలా ఉంటుంది. సైడ్కి వచ్చేసి హోల్స్ ఉన్నాయి, కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ అయితే ఉన్నాయండి. గుట్టపూసలైనా సరే ఏవైనా వేసుకోవచ్చు. మధ్యలో వచ్చేసి రెడ్ కలర్ అండి. బ్యాక్ సైడ్ ఇలా డిటాచబుల్ పెన్ డిటాచబుల్ హుక్ అయితే ఉందండి. వీటికి కమ్మలు ఇలా వస్తాయండి. కమ్మలు అయితే ఇలా వస్తాయి. వీటికి కూడా కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా అయితే ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. Three ninety nine plus shipping extra అండి. ఇది సింగిల్ సింగిల్ లాకెటే ఉందండి. దీంట్లో స్టాక్ అయిపోయింది. సింగిల్ లాకెట్ అయితే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది బిగ్ సైజ్ అండి, మరి చిన్న సైజ్ కాదు, ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి. ఇది పికాక్ లాకెట్ అండి. బ్లాక్ బీడ్స్కి అయితే చాలా బాగుంటుంది. మీరు స్పిన్నర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. లాకెట్ అయితే వెయిట్ అయితే ఉందండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో అయితే ఇది లాస్ట్ పీస్ ఉందండి, లాస్ట్ పీస్ ఉంది. మీరు బ్లాక్ బీడ్స్కి అయినా సరే వేసుకోవచ్చు, స్పిన్నర్స్కి అయినా సరే యూస్ చేసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మీరు మేకింగ్ చేసుకున్న తర్వాత రిచ్ లుక్ అయితే ఉంటుందండి. కమ్మలు అయితే లేవండి, కమ్మలు అయితే లేవు. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
పికాక్ లాకెట్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది మీకు మేమైతే హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నామండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అలా పడుతుందండి. నేను ఇందాక చూపించలేకపోయాను కదా, చౌకర్కి చౌకర్కి ఇలా యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి టూ ఎంఎం సైజ్ అండి. టూ ఎంఎం సైజ్ ఇవి వచ్చేసి మీరు వన్ ఎంఎం సైజ్ బీ షుగర్ బీడ్స్కి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అవైతే మీరు బంచ్ వైజ్ ఎక్కువ ఎన్ని అయినా సరే వేసుకోవచ్చు. ఇవి కొంచెం టూ ఎంఎం సైజ్ కాబట్టి మీరు ఎన్ని లైన్స్ ఇలా మీరు దీనికి సెట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందాక నేను చూపించలేకపోయాను కదా దేనికి సెట్ అవుతుంది అనేది, అలా అనేసి ఇప్పుడు నేను షుగర్ బీడ్స్కి వేసి చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంది. మీరు ఇలా మేకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. లేదనుకోండి మీరు ఇవే షుగర్ బీడ్స్కి ఇంకా కొంచెం three mm four three mm అలా కూడా ఫోర్ ఎంఎం కూడా వేసుకోవచ్చు అండి. మీకు four lines four lines five lines అలా వేసుకున్నా సరిపోతుంది. ఈ లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. స్టాక్ అయితే ఎక్కువ లేదండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. లాకెట్స్ వచ్చేసి మోడల్కి ఒక లాకెట్స్ అయితే ఉన్నాయి. ఉన్నవైతే నేను చూపిస్తున్నానండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మీరు ఈ షుగర్ బీడ్స్కి త్రీ లైన్స్ అలా తీసుకొని కూడా మేకింగ్ చేసుకోవచ్చు. మీరు అంతా లేదని ఎక్కువ బంచెస్ మనకు వద్దు అనుకుంటే ఇలా టూ లైన్స్ కూడా మీరు వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి టూ లాకెట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. వాటర్ బ్లూ పిస్తా గ్రీన్ ఒకటి, వాటర్ బ్లూ ఒకటి, పింక్ ఒకటి అవైలబుల్ ఉందండి. టూ లాకెట్స్ మాత్రమే ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ ఉంటుందండి. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా అయితే రింగ్స్ ఇస్తారు. ఈ లాకెట్ కాస్ట్ కూడా చెప్తానండి మీకు. లాకెట్ వచ్చేసి మీకు టూ ట్వంటీ రూపీస్ పడుతుందండి. పైన వచ్చేసి సీజర్ స్టోన్స్ వస్తుంది, మధ్యలో బేబీ పింక్ కలర్ వస్తుందండి. దీనికైతే వాటర్ బ్లూ కలర్ వస్తుంది, పైన కూడా సీజర్ స్టోన్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, ప్రీమియం క్వాలిటీ. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ట్వంటీ రూపీస్ అండి. వన్ లాకెట్ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్. ఏదైనా సరే మీరు తీసుకోవచ్చండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి, స్టాక్ అయితే ఎక్కువ లేదు లాకెట్స్లలో అయితే. మీరు ఇలా టూ లైన్స్ కూడా వేసుకోవచ్చండి. ఇవైతే కలర్ పోవండి, ఇవి కలర్ అయితే పోవు. ఇవి sugar beads and glass beads అనమాట. కలర్ అయితే పోవు, ఇలానే ఉంటుంది. మనకు బోర్ కొట్టేసినప్పుడు ఇవి తీసేసుకుంటే సరిపోతుంది. వీటి షైనింగ్ కానీ ఇవి కానీ ఇలానే ఉంటాయండి. ఇలా ఉంటుంది. సింపుల్గా మనకు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. లేదు మనం ఎక్కువ లైన్స్కి వేసుకోవాలి అనుకుంటే మీ ఇష్టం అండి. ఇది మీకు లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి.
థర్టీ రూపీస్ లైన్ అండి. Two mm size sugar beads అండి ఇవి. Two mm size sugar beads two thirty rupees each one line అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. మంచి ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మీరు ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకి ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు. చూడండి ఎలా ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఇదే లుక్ ఉంటుందండి. ఇవి యాష్ కలర్ బీడ్స్ అండి. మొనాలిసా బీడ్స్లో యాష్ కలర్ అండి. మీకు ఇలా ఉంటుందండి. Ash colour four lines available ఉన్నాయండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుందండి. లెంత్ వచ్చేసి మీకు లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. థర్టీ రూపీస్ లైన్ పడుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. సెవెన్ టు టెన్ డేస్ లోపల అయితే మీకైతే కొరియర్ రీచ్ అవుతుంది. ట్రాక్ నెంబర్ కూడా ఇస్తామండి. క్వాలిటీ చూడండి. ఫోర్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి యాష్ కలర్లో. రామా గ్రీన్ కలర్ కూడా వచ్చేసిందండి. రామా గ్రీన్ కలర్ కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యిందండి. ఇది వచ్చిన అయితే చూపిస్తున్నాను. మొనాలిసా బీడ్స్ అండి. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ అండి. చాలా బాగుంటుంది లుక్ అయితే. రామా గ్రీన్ కలర్ అండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ పడుతుందండి. సింగిల్ లైన్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఇందులో అయితే గ్రీన్ కలర్ అయితే లేదండి. ఇందులో అయితే ఈ రామా గ్రీన్ కలర్ అయితే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసి ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి ప్లీజ్. అలాగే దీనికి లాకెట్ కూడా ఇది మీరు త్రీ లైన్స్ అలా తీసుకుంటే త్రీ లైన్స్ తీసుకుంటే టూ లైన్స్ అవుతుందండి. టూ లైన్స్కి మీరు ఈ లాకెట్ కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా కూడా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. బిగ్ సైజ్ లాకెట్ అండి. మనకి గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటుందండి లాకెట్ వచ్చేసి. దీనికి కమ్మలు కూడా చూపించాను నిన్నటి వీడియోలో ఏమో చూపించానండి. ఇలా వస్తుంది. మీరు కింద మేకింగ్ చేసించుకోకపోయినా బాగానే ఉంటుందండి. ఇలా ఇలా అయితే ఇచ్చారనమాట ఫ్లవర్ లాగా. మేకింగ్ చేయించుకోకపోయినా ఏం కాదండి. కింద ఇలా మనకు మువ్వలాగా వచ్చిందనమాట డిజైన్ వచ్చేసి. మీరు లేదు మేము మేకింగ్ చేయించుకోవాలి అనుకుంటే three mm size four mm size అన్న ఏమైనా బీడ్స్ ఇక్కడ హోల్స్ ఇచ్చారండి. కొత్తిమీరతోని మేకింగ్ చేయించుకోవచ్చు అండి. లేదు అనుకుంటే ఇలా కూడా మీరు యూస్ చేసుకోవచ్చండి. లాకెట్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇలా అయితే చాలా బాగుందండి లాకెట్.
విత్ కమ్మలండి. ఇది కాస్ట్ నిన్నటి వీడియోలో ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇది లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్లో అయితే చెక్ చేయండి, లేదు అనుకుంటే ఒక మెసేజ్ పెట్టండి, నేను చూసి చెప్తాను. నేను ఇందాక యాష్ కలర్ చూపించాను కదండి, యాష్ కలర్లోనే ఇదొక కలర్ అండి, ఇదొక కలర్ అనమాట. ఇవైతే స్టాక్ వచ్చాయండి ఇందులో అయితే. ఇదొక కలర్ అండి, రామా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇలా ఉంటుందండి క్వాలిటీ అయితే. మీకు బీడ్ సైజ్ వచ్చేసి ఫైవ్ ఎంఎం సైజ్ అండి, five or six mm size ఉంటుంది. క్వాలిటీ అయితే బాగానే ఉంటుందండి, ఎందుకంటే మేము ఎక్కువ మటుకైతే ఇవే యూస్ చేస్తామండి. ఇలా ఉంటుందండి, రామా రామా గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. చూడండి, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియట్లేదు. ఇదొక కలర్ ఉంది, లైట్ గ్రీన్ కలర్ ఒకటి ఉందండి. ఇదొకటి డార్క్ బ్లూ కలర్లో ఉందండి. డార్క్ రామా గ్రీన్ కలర్లోనే బ్లూ షేడ్ వచ్చిందండి, బ్లూ షేడ్ ఉందన్నమాట. ఇది కూడా క్వాలిటీ బాగుందండి. ఇవి త్రీ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఫస్ట్ వచ్చిన కలర్స్లో అయితే మళ్ళీ రాలేదన్నమాట, అవి రావడానికి అయితే టైం పడుతుందండి. యాష్ కలర్లో అయితే ఫోర్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఈ త్రీ కలర్స్లో ఏవి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. మీకు ఈచ్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుందండి. థర్టీ రూపీస్ అయింది, హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. థర్టీన్ ఫోర్టీనా ఫిఫ్టీన్ చెప్పిన ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అనుకుంటా, fifteen inches fifteen inches length ఉంటుందండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు మీకు దూరం నుంచి ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి, లైట్ గ్రీన్ కలరు చాలా బాగుందండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. స్టాక్ అయితే ఉందండి. మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత ఈ కలర్స్ వస్తాయి లేవు అయితే నేను చెప్పలేను, ఎందుకంటే చేంజ్ కలర్స్ అయితే వస్తాయండి. ఓకే, అంత త్వరగా అయితే ఏమైతే ఇవైతే కలర్ ఏం పోవండి, ఎందుకంటే బాగుంటుంది, మనం యూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. రెగ్యులర్గా ఏ బీడ్స్ అయినా సరే మనం హెవీగా వేసుకోం కదా, ఏదైనా ఫంక్షన్ కానీ ఎటు అన్న పార్టీస్ వెళ్ళినప్పుడే వేసుకుంటాం కదా. క్వాలిటీ అయితే బాగుందండి. త్రీ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఆర్డర్స్ అయితే త్వరగా ఇవ్వండి. చాలా బాగున్నాయండి త్రీ కలర్స్ అయితే. నాకు ఈ కలర్ ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ ఈ లైట్ గ్రీన్ కూడా చాలా బాగుందండి.
ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కొత్త కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. అంతకన్నా ముందుగా మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఉంటుంది, బెల్ని ఆల్ అని క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుందండి. తప్పకుండా మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి ఎంత బాగున్నాయి. హుక్స్ కూడా ఉన్నాయండి, మైక్రో గోల్డ్ పాలిష్ హుక్స్ ఉన్నాయి. ఫోర్ రింగ్స్ వచ్చేసి ఎయిట్ రూపీస్ పడుతుంది మీకు. లాంగ్ హుక్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ, చాలా బాగున్నాయండి. లాకెట్స్ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తే ఇస్తున్నాము. నెక్స్ట్ అయితే నెక్స్ట్ స్టాక్ అయితే టైం పడుతుంది రావడానికైతే. మీకు ఇందులో ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ట్రాక్ నెంబర్ అయితే వెంటనే, అంటే మేము డిస్పాచ్ చేసిన తర్వాత ట్రాక్ నెంబర్ అయితే ఇస్తున్నామండి, ట్రాక్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. షిప్పింగ్ ఛార్జెస్ హైదరాబాద్ సారీ అండి, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది. బిలో ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే మాత్రం ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతుందండి. ఓకేనండి, బాయ్ అండి. మినీ కలెక్షన్కి అయితే లైక్ ఇచ్చి కింద చిన్న కామెంట్ పెట్టండి ప్లీజ్. Thank you.